యుద్ధం ముగిసింది, పశ్చిమాసియా కాస్త శాంతించింది. అయితే సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చి రోజులు గడుస్తున్న Iran supreme leader Ali Khamenei ఎక్కడా అనే ప్రశ్నకు మాత్రం సమాధానం లేదు. ఆయన బయట ప్రపంచానికి కనిపించకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత supreme leader Ayatollah Ali Khamenei అదృశ్యమయ్యారు. వారం రోజులుగా ఖమేనీ బహిరంగంగా ఎక్కడ కనిపించలేదు. యుద్ధం కొనసాగుతున్న సమయంలో కూడా ఖమేనీ వాయిస్ కూడా బయటకు వినిపించలేదు. దీంతో ఇరాన్ నేతలు, ప్రజలు ఆందోళనలో ఉన్నట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా తీవ్రమైన ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే యుద్ధం ప్రారంభం తర్వాత సుప్రీం లీడర్ ఖమేనీని రహస్య భూగర్భ బంకర్కు తరలించారని వార్తలు బయటకొచ్చాయి. ఆయనను ఎవరూ టార్గెట్ చేయకుండా ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ కు దూరంగా ఉంచినట్లు సన్నిహిత అధికారులు చెప్తున్నారు. ఇరాన్ ప్రభుత్వ అగ్రశ్రేణి వ్యక్తులకు కూడా ఆయనతో ప్రత్యక్ష సంబంధం తెగిపోయినట్లు నివేదికలు సూచిస్తున్నాయి. తాజాగా ఇరాన్ స్టేట్ టెలివిజన్ షోలో ఖమేనీ కార్యాలయంలో సీనియర్ అధికారి మెహదీ ఫజేలీని సుప్రీం లీడర్ ఆచూకీ గురించి టీవీ యాంకర్ అడిగారు. ఆయన ఎలా ఉన్నారో చెప్పగలరా అని ప్రశ్నించారు. కానీ ఫజేలి మాత్రం ఆ ప్రశ్నను పక్కన పెట్టి మనమందరం ప్రార్థన చేయాలి, సుప్రీం లీడర్ను రక్షించే పనిలో ఉన్నవారు తమ పనిని చేస్తున్నారు అని చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా ఎనభై ఆరేళ్ల ఖమేనీ కోసం ఇజ్రాయెల్ నిఘా వర్గాలు వేట సాగిస్తున్నాయి. ఆయనకు విదేశాల్లోనే కాదు, సొంత దేశంలోనూ శత్రువులున్నారు. ఖమేనీ ఆచూకీ దొరికితే సజీవంగా బంధించి చట్ట ప్రకారం శిక్షించడమో లేక అక్కడికక్కడే అంతం చేయడమో తథ్యమని పశ్చిమ దేశాల మీడియా అంచనా వేస్తోంది. ఇరాన్లో తమ కీలుబొమ్మ ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించాలంటే ఆయన ప్రాణాలతో ఉండడానికి వీల్లేదని ఇజ్రాయెల్, అమెరికా నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. ఖమేనీ భౌతికంగా లేకుండా పోతేనే ఈ యుద్ధం ముగుస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు స్పష్టం చేయడం గమనార్హం. ఖమేనీ ఆధునిక హిట్లర్, అతడు బతికి ఉండడానికి వీల్లేదని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే యుద్ధ నేపథ్యంలో ఖమేనీ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారే కానీ ఆయన చావుకు భయపడే వ్యక్తి కాదంటున్నాయి ఇరాన్ అధికార వర్గాలు. ఇజ్రాయెల్ నిఘా వర్గాలకు ఏమాత్రం దొరకకుండా ఇరాన్ సర్కార్ అప్రమత్తంగా వ్యవహరిస్తోంది.